హలో అండి, ఇది కార్తీక మాసంలో రెండవ సోమవారం రోజు గుడికి వెళ్ళేటప్పుడు తీసిన వీడియో అండి. ఇంకా మొదటి సోమవారం గుడికి వెళ్ళడానికి అయితే అవ్వలేదండి, తుఫాను కారణంగా ఇంట్లోనే ఉండవలసి వచ్చింది. ఇంకా రెండవ వారం మా వారు కూడా ఉన్నారని చెప్పేసి మేమైతే గుడికి అయితే బయలుదేరామండి. మేము రుషికొండ బీచ్లో ఉన్న శివాలయంకి అయితే వెళ్ళామండి. ఇంక ఈ గుడికి మేము వెళ్ళడం ఫస్ట్ టైం కదా, ఇంకైతే గుడి లోపలికి బైక్ వెళ్ళిపోతుందని తెలియక ముందే దూరంగా పార్క్ చేసేసి ఇంకా నడుచుకుంటూ వచ్చేసామండి గుడి లోపలికి. ఇంకా మేము వెళ్ళేసరికి చాలా మంది జనాలు అయితే ఉన్నారండి. కొంతమంది పూజ చేసుకుని బయటకు వచ్చేసారు. ఇంకా మిగిలిన కొంతమంది పూజలు అయితే కూర్చుంటే మేము కూడా వెళ్ళి పూజలు అయితే కూర్చున్నామండి. ఇంకా ఇక్కడైతే పూజ చాలా బాగా జరిగిందండి. ఈ గుడి అంతా చాలా విశాలంగా అయితే ఉంది. ఇంకా గుడి లోపలికి రాగానే ముందు మనకి వినాయకుడు అయితే దర్శనం ఇస్తాడండి. ఇంకైతే మేము శివయ్య దగ్గర పూజ చేసుకొని వినాయకుడి దగ్గర అయితే దర్శనం చేసుకొని వచ్చేసామండి. ఇంకా ఈ గుడి లోపల శివుడు వినాయకుడితోనూ కాకుండా చాలా మంది దేవుళ్ళు అయితే ఉన్నారండి. మిగిలిన దేవుళ్ళు అందరి దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకుని వచ్చేసాను. చూసారు ఈ గుడి ఎంత విశాలంగా ఉందో. ఇంకా గుడి బయట నుంచి బయటికి రాగానే ఇంక ఇక్కడైతే నాగదేవత పుట్ట ఉంటే అక్కడైతే దీపం పెట్టి దండం అయితే పెట్టుకున్నామండి. ఇంక ఈ దేవుడితో పాటు చాలా మంది దేవుళ్ళు అయితే ఉన్నారండి. ఇంక ఈ గుడిలోనే సాయిబాబా టెంపుల్ కూడా ఉంది. ఇంకా అక్కడికి వెళ్ళి నమస్కారం చేసుకొని ఇంకా రిటర్న్ అయితే ఇంటికైతే బయలుదేరేసామండి. Bye bye.